So ఓవరాల్గా వైఎస్ఆర్సీపీ పోటీ చేస్తున్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సింగిల్ నెంబర్ చెప్పు కేకే అంటే పద్నాలుగు నియోజకవర్గాల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది. ఈ పద్నాలుగు చోట్ల మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది అని క్లారిటీగా ఖచ్చితంగా చెప్తాం సార్. తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఏ నియోజకవర్గాలు ఇండివిజువల్గా మేము ఎక్కడ సానుభూతిగా ఉన్నాం, ఎక్కడ పాజిటివ్గా వేసాం వైఎస్ఆర్సీపీకి, ఎక్కడ ఖచ్చితంగా గెలుస్తుంది ఈ మొత్తం చెప్తాం. సో ఓవరాల్గా నెంబర్స్ నోట్ చేసుకోండి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కేకే అనేవాడు ఏం చెప్తున్నాడో, కేకే సంస్థ నుంచి, kk surveys నుంచి ఏం చెప్తుందో, వైఎస్ఆర్సీపీ మొత్తం పోటీ చేసినటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక్క నియోజకవర్గం కూడా వేరే వాళ్ళకి ఇవ్వలేదు, వేరే పార్టీతో పొత్తు లేదు, సింగిల్గా వచ్చింది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పద్నాలుగు చోట్ల వైఎస్ఆర్సీపీ గెలిచేదానికి ఆస్కారం ఉందండి. ఇకపోతే నెక్స్ట్ నెంబర్ సార్, టీడీపీ పోటీ చేసినటువంటి నూట నలభై నాలుగు నియోజకవర్గాల్లో మార్క్ my words, ఎవరి సపోర్ట్ అవసరం లేకుండా గెలిచేంత వరకు కూటమి అవసరం ఖచ్చితంగా ఉంది. కానీ గెలిచిన తర్వాత తను పార్టీలో ముందుకెళ్ళేదానికి, తను సంస్థని ముందుకు ఇంకా తీసుకెళ్ళేదానికి, ఆ సింహాసనం మీద అధిరోహించేదానికి నూట ముప్పై మూడు స్థానాలు ఖచ్చితంగా టీడీపీకి వచ్చేదానికి ఆస్కారం ఉంది సార్. ఎవరి సపోర్ట్ లేకుండా గవర్నమెంట్ ఫామ్ చేసేదానికి చంద్రబాబు నాయుడు గారికి, టీడీపీకి ఖచ్చితంగా నూట ముప్పై మూడు స్థానాలు తగ్గకుండా వచ్చేదానికి వంద శాతం ఆస్కారం ఉంది. మార్క్ my words live చూస్తున్న ప్రతి ఒక్కరికి దేశ చరిత్ర మారుతుందో లేదో కానీ రాష్ట్ర చరిత్ర, రాష్ట్ర భవిష్యత్తు వేరే పార్టీ చేతుల్లో ప్రజలు ఎక్కువ మంది పెడుతున్నారు, వాళ్ళని నమ్మి ముందుకు తీసుకెళ్తున్నారు. ఖచ్చితంగా నూట నలభై నాలుగు పోటీ చేసిన దగ్గర నూట ముప్పై మూడు చోట్ల గెలిచేదానికి ఆస్కారం ఉంది. నెక్స్ట్ సార్, మరి జనసేన పరిస్థితి ఏంటి? Why not one seventy five? Why not one seventy ఫైవ్ని why not twenty one అని సీరియస్గా తీసుకున్నారు సార్ జన సైనికులు. Why not twenty one అని ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో ఇరవై ఒక్క స్థానాలు గెలిచి చూపిస్తామని తొడకొట్టి మీసాలు తిప్పి చెప్తున్నారు గట్టిగా జన సైనికులు. ఇరవై ఒక్క స్థానాల్లో why not twenty one అని అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది టోటల్గా? నెక్స్ట్ నెంబర్ సార్, అంటే బీజేపీ పోటీ చేసిన పది స్థానాల్లో ఏడు స్థానాలు కైవసం చేసుకుంటుంది. అంటే పద్నాలుగు చోట్ల, ఒక్క నిమిషం సార్, ఒకసారి కూటమి మొత్తం పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గాలు, పార్లమెంట్ నియోజకవర్గాలు ఇరవై అయితే ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లు, అటు పదిహేడు సీట్లు కోట టీడీపీ గెలుచుకుంటే, రెండు చోట్ల పోటీ చేసి జనసేన గెలుచుకుంటే, పోటీ చేస్తున్నటువంటి మిగతా ఆరు నియోజకవర్గాల్లో బీజేపీ గెలిచడానికి ఉన్న అవకాశం వంద శాతం ఉందండి. మార్క్ my words, ఇరవై ఐదు పార్లమెంట్లతో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కూటమి చేతుల్లో కంప్లీట్గా పెట్టగలిగారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు.